ఓం త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. సర్వలోకములకు శరణ్యవైన ఓ తల్లి, నీకంటే ఇతరులైన ఇంద్రాది దేవతలు చేతులతో అభయముద్రను వరముద్రను ధరించి ఉన్నారు. నీవు మాత్రము ఇతర దైవతముల వలె వరాభయముద్రలను ప్రదర్శించడం లేదు. ఎందుకలా అని విచారిస్తే ఇది తెలిసింది. నీ పాదములు మాత్రమే భక్తులను భయము నుండి రక్షించుటకు, కోరిన దానికంటే ఎక్కువగా ఇచ్చుటకు సామర్థ్యమును కలిగి ఉన్నవి అని. అనగా చరణములే భక్తజనాభీష్ట ప్రదాలు కాగా హస్తముద్రలెందుకని చమత్కరిస్తున్నారు శంకరాచార్యుల వారు.